కదా, చిన్న నిప్పు పెద్ద అడవిని తగలబెడుతుందట. చిన్న నిప్పు రవ్వ పెద్ద అడవిని తగలబెట్టినట్లుగా ఒక వ్యక్తి చేసిన తప్పు అనేకుల నష్టానికి కారణమవుతుంది. ఇంటిలో ఒక్క పాపాత్ముడు, సంఘంలో ఒక్క పాపాత్ముడు, దేశంలో ఒక్క పాపాత్ముడు అనేకమైన మంచి పనులను చెడుపుతాడట. నిజమా ఇది? అరే, బైబిల్లో రాయటమే కాదు, ఈ మధ్య కర్నూలులో బస్సు తగలబడింది కదా, దరిదాపుగా పంతొమ్మిది మంది ఆ బస్సులోని బుగ్గిపాలైపోయారు కదా. కనీసం వాళ్ళని సమాధి చేయటానికి అవకాశం కూడా లేక చూడండి అవశేషాలు ఏదో బట్టలు మూటగట్టినట్లుగా మూటగట్టి ఎవరిది ఏ బాడీ అర్థం కాక ఎవరిది ఏ బాడీ అర్థం కాక మూటగట్టి ఏదో డిపా పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా పార్సిల్ పంపించినట్లుగా చూడండి ఆ మూటలు. ఒక్కడు చేసే తప్పు ఎన్ని కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తుందో, ఎంతమంది బ్రతుకులను బుగ్గిపాలు చేస్తుందో చూడండి. ఆ పంతొమ్మిది మందిని బూడిద చేసింది ఒక్కడి తప్పు. చనిపోయింది పంతొమ్మిది మంది ఏమో కానీ వాళ్ళ చుట్టూతో అల్లుకున్న కుటుంబాలు వందల కుటుంబాలు. తల్లిని కోల్పోయి పిల్లలు, తండ్రిని కోల్పోయి పిల్లలు, భర్తను కోల్పోయి భార్య, బ్రతుకు కాలమంతా వాళ్ళని కదిలిస్తే కన్నీరే కదా. ఒక్కడి తాగుడు వ్యసనం, ఒక్కడి దురలవాటు ఇంతమంది బ్రతుకులను బుగ్గిపాలు చేసింది. తమ్ముడు, చెల్లి, ఈ వాక్యం వింటున్న యవన బిడ్డలరా, సైతాను కొన్నిసార్లు నిన్ను సమర్థించుకునేటట్లుగా చేస్తాడు. ఈ తప్పు చేస్తే నువ్వే కదా నష్టపోయేది, నష్టమేదో నీకు ఒక్కదానికి, that's it, అంతే కదా, తాగు, నీ ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకు, ఎలా జీవించాలనుకుంటే అలా జీవించు, నష్టపోయేది నీవే కదా. నష్టపోయేది నీ ఒక్కడివి ఒక్కదానివి కాదు. ఒక్కడి తప్పు భారీ నష్టం, ఒక్కడి తప్పు దేశాలు ఓడిపోవటానికి కారణమవుతుంది. ఒక్కడి పొరపాటు కుటుంబాలు కుటుంబాలు విచ్ఛిన్నమైపోవటానికి కారణమవుతుంది. తమ్ముడు, చెల్లి, నా వైపు చూడు. నువ్వు వ్యక్తివి కాదమ్మా, ఒక వ్యవస్థవి. నువ్వు వేసే ప్రతి అడుగు తస్మాత్ జాగ్రత్త. నువ్వు తీసుకునే ప్రతి నిర్ణయం తస్మాత్ జాగ్రత్త. చక్కటి అడుగు వేస్తే నీ నిన్ను ఆధారం చేసుకుని ఒక వ్యవస్థను దేవుడు కట్టడం ప్రారంభిస్తాడు.